సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మరొకసారి రవాణా శాఖలో భారీ ఎత్తున బదిలీలు అయితే జరగబోతున్నాయి. అవును, ఏడుగురు డిటిసిలు, ఇరవై మూడు మంది ఆర్డీఓలు మార్పు, నూట యాభై మంది ఎంవీఐ ఏఎంవీఐలకు కూడా స్థానచలనం అయితే ఇవ్వబోతున్నారు. రవాణా శాఖలోని భారీ ఎత్తున బదిలీలు అయితే జరిగాయి. ఏడు జిల్లాలకు చెందిన ఉప రవాణా కమిషనర్లు బదిలీ అయ్యారు. వీరితో పాటు ఇరవై మూడు మంది ఆర్డీఓలు, నూట యాభై మంది ఎంవీఐలు, ఏఎంవీఐలు కూడా స్థానం అయితే తాజాగా కల్పించడం జరిగింది. ఈ మేరకు ప్రభుత్వం తాజాగా బదిలీ అయిన అధికారులకు విడివిడిగా ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఈ తరహాలో విడివిడిగా ఉత్తర్వులు ఇవ్వడం ఇదే తొలిసారని రవాణా శాఖ వర్గాలు అయితే సమాచారం. ఆదిలాబాద్ డిటిఓ డిటిసి డిటిసి శ్రీనివాసరావు వాసును హనుమకొండకు, కరీంనగర్ డిటిసి చంద్రశేఖర్ను రంగారెడ్డి జిల్లాకు, హనుమకొండ డిటిసిని పురుషోత్తం పురుషోత్తంను కరీంనగర్కు, రంగారెడ్డి డిటి డిటిసి ప్రవీణ్ రావును హైదరాబాద్లో రాష్ట్ర ప్రధాన కార్యాలయంలోని కమిషనర్ కార్యాలయానికి కూడా రవాణా శాఖ బదిలీ చేసింది. మరో ముగ్గురు డిటిసీలను మూడు రోజుల క్రితమే బదిలీ చేసింది. వీరిలో మహబూబ్నగర్ డిటిసి దుర్గా ప్రమీల నిజామాబాద్కు, అదేవిధంగా నిజామాబాద్ డిటిసి వెంకటరమణ సంగారెడ్డికి, సంగారెడ్డి డిటిసి శివలింగయ్యను మహబూబ్ నగర్కు బదిలీ అయ్యారు. హైదరాబాద్లో మొత్తం ఇరవై తొమ్మిది మంది అధికారులు బదిలీ అవ్వగా వీరిలో ఐదుగురు ఆర్డీఓలు, పంతొమ్మిది మంది ఆర్టీఓలు, పంతొమ్మిది మంది ఎంవీఐలు, ఐదుగురు ఏఎంవీఐలు ఉన్నారన్నమాట. కొందరికి కీలక ప్రాంతాల్లో పోస్టింగ్ దక్కగా మరికొందరిని మారుమూల ప్రాంతాలకు పంపడం చర్చనీయాంశంగా మారింది. సో ఈ విధంగా కీలక బదిలీలు అయితే జరిగినాయి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.